ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాము. తెలంగాణలో ఈ యొక్క 2023 సంవత్సరం లాస్ట్ రోజు అంటే డిసెంబర్ 31వ తారీఖు మద్యం ఎంత అమ్ముడుపోయిందో తెలిస్తే షాక్ అవుతారండి. రికార్డులు బద్దలు కొట్టాయని చెప్పుకోవచ్చు. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కొత్త సంవత్సరం వేళ రాష్ట్రంలో భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. డిసెంబర్ 29, 30, 31 తేదీల్లో 660 కోట్ల లిక్కర్ అమ్మకాలు జరిగినట్లయితే తెలుస్తుంది. డిసెంబర్ 30న ఒక్కరోజు 313 కోట్ల అమ్మకాలు అయితే జరిగాయి. వీకెండ్ కావడంతో 3 రోజుల్లో 4.76 లక్షల లిక్కర్ కేసులు, అదేవిధంగా 6.31 లక్షల బీర్ కేసులు అమ్ముడైనట్లయితే అంచనా వేస్తున్నారు. నిన్న అర్ధరాత్రి వరకు అమ్మకాలు అయితే జరిగాయి. వీకెండ్ కూడా కలిసి రావడంతో మద్యం ప్రియులు ఎగబడ్డారని చెప్పుకోవచ్చు. రికార్డులు బ్రేక్ చేశాయని చెప్పుకోవచ్చు.